గురుభ్యో నమః. జై గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. మేము చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మా ఛానల్ స్త్రీలు చూస్తున్నా, పురుషులు చూస్తున్నా బాగా గమనించండి. నేను చూపించేది మరుగుమందు చెట్ల ఒక మూలిక, అతి శక్తివంతమైన మూలిక. ఇది ఆరు చెట్ల మూలికలతోటి మనకి మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, చీటికి మాటికి చిన్న చిన్న సమస్యల వల్ల అత్త కోడల మధ్యలో గొడవలు రావడం, మీ అయినోళ్ళు కానీ దూరమోళ్ళు కానీ వాళ్ళ ద్వారాగా మీకు గొడవలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వాళ్ళ మీద ఈ మందు ఉపయోగించి మీ వశం అనేది చేసుకోవచ్చు. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీ పిల్లల మాట వినకుండా ఉన్నా, మీ అన్నతమ్ముల మధ్యలో గొడవలు ఉన్నా, లవర్స్లు విడిపోయి ఉన్నా వాళ్ళ మీద ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజుల్లో మీ వశం చేసుకోవచ్చు. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఫస్ట్ మీరు మందు కొన్న తర్వాత మందు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలమ్మా. అప్పుడు ఈ మందు 100% పని చేయడం అనేది జరుగుతుంది. ఈ మందు ఎలా వాడాలంటే మనం తినే తాగే దాంట్లో అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కోడిగుడ్డు కూరలో కానీ, ఎలాంటి కాయకూరలో కానీ పెట్టవచ్చు. రెండోది వచ్చేసి బట్టలకి, ఒంటికి, జుట్టుకి రాయాలి. బట్టలకి లోపల భాగంలో రాసినట్టయితే మనకి 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఒంటి మీద అంటే ఈపు మీద అయినా కానీ, కడుపు మీద కానీ, చేతి మీద కానీ, అరికాళ్ళ మీద కానీ రాసినట్టయితే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. చాలామందికి మందు ఎలా పెట్టాలో తెలియదు, మందు ఏ ప్రాసెస్ ప్రకారం పెట్టాలో కూడా తెలియదు. మన ఎదుట మనిషికి మందు పెట్టి మన వశం కావాలనుకుంటే కొంచెం రిస్క్ అనేది తీసుకోవాలి. అప్పుడు ఈ మందు అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ మందు రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనబడుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ప్రాణహాని అనేది ఉండదు. మీకు మందు పెట్టే చాయిస్ లేకుండా ఉంటే అప్పటికి వాళ్ళ ఫోటోల ద్వారాగా, వాళ్ళ పేర్ల ద్వారాగా, వాళ్ళ గోత్రాల ద్వారాగా.